ఎదురు చూసే సద్దుల పండుగ రానే వచ్చింది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆడపడుచులకి, లింగాలఘనపురం గ్రామ ప్రజలకి మరియు మండలంలో ఉన్న ఆడపడుచులు, నా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. గ్రామ ప్రజలకు లింగాలఘణపురం మేము ఆడపడుచులం. సద్దుల బతుకమ్మ పండుగ కోసం ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ పండుగ చాలా బాగా సంతోషంగా జరుపుకుంటున్నాం. అందరు సంతోషంగా జరుపుకోవాలని సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అందరికీ.
లింగాలఘణపురం గ్రామ ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. దసరా బతుకమ్మ అంటే గుర్తొచ్చేదే పల్లెటూరు, ఎస్పెషల్లీ మా లింగాల గణపూర్. చక్కగా కలిసి బతుకమ్మ ఆడుకుంటాం, అది కూడా చెరువు గట్టున ఆడుకుంటాం. చాలా మంచి అనుభూతి ఇది. అందరికీ మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారాలు. మా ఊరు లింగాలఘణపురం. మా ఊర్లో సద్దుల బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరుగుతున్నది. అందుకు ఎక్కడ లేని ఊరులోని ఆడపిల్లలందరూ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదములు. చాలా బాగా చేసిండ్రు, చాలా బాగుంది. డీజే వస్తేనే అందరికి ఎక్కువ సంతోషంగా ఉంది. అది చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా అందరికీ ఎక్కువగా దానివల్లనే ఊపు వస్తుంది అనమాట.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
లింగాలఘణపురం మండలంలో బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నటువంటి ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బతుకమ్మ పండుగ చాలా విశిష్టమైనటువంటి పండుగ. 9 రోజులు రోజుకొక రీతిగా బతుకమ్మని పేర్చుకుంటూ ఆడపడుచులంతా ఆడుకుంటూ 9వ రోజు సద్దుల బతుకమ్మని ఘనంగా జరుపుకుంటున్నటువంటి రోజు. ఎందుకంటే పూలని దేవతగా కొలిచి ప్రతి ఒక్కరూ సుఖశాంతులతోటి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క ఆడపడుచు కోరుకుంటున్నటువంటి పండుగ ఇది పూల పండుగ, బతుకమ్మ పండుగ. ఈ పండుగకు విశిష్టత ఎంత ఉందంటే ఆనాటి కాలంలో ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ రోజు కూడా పరిస్థితులు మంచిగా ఉండాలి, అందరు సుఖంగా ఉండాలి, ఈ జిల్లా, ఈ ప్రాంతం, ఈ మండలం అందరూ సుఖశాంతులతోటి వర్ధిల్లాలనేసి ఈ బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
ఒకేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ, మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాములాయ చందమామ, ఆరేసి పువ్వేసి చందమామ, ఆరు జాములాయ చందమామ, ఏడేసి పువ్వేసి చందమామ, ఏడు జాములాయ చందమామ. అంతే.
Exclusive remix by DJ Sai from.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ మంచిగా జరుగుతుంది. అందరూ ఆడపడుచులు అందరూ వస్తారు.
మాట్లాడు.
అందరు ఆడపడుచులు అందరూ వస్తారు. మంచిగా జరుగుతుంటది. ఇంకా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ దసరా.